రైతుల పరిస్థితి చూడు, నెల రోజుల నుంచి కాంట పెట్టుకొని ఇక్కడ రోడ్డు మీద పెట్టారు, మొలకలు వచ్చిన పరిస్థితి. ఆల్రెడీ అక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మొలకలు వచ్చినాయి, అక్కడ ఇట్లా ఆల్రెడీ మొలకలు వచ్చినాయి. నెల రోజులు అవుతుంది కాంట పెట్టుకొని, ఇంకా ఆల్రెడీ ఇంకా తీసుకోలేని పరిస్థితి.
ఏ పోతున్నాయి అవి కూడా తీసుకెళ్ళి పంట పోతున్నాయి ఇక మళ్ళీ తీసుకెళ్తే.
ఇంత ఘోరంగా మొలకలు వచ్చినాయంటే వడ్లు నానవచ్చే పరిస్థితి అయిపోయింది మొత్తం టోటల్గా. మనం తూకం పోస్తే వడ్లు ఎట్లా నానవస్తామో ఆ విధంగా అయిపోయింది మొత్తం వడ్ల పరిస్థితి. రైతుల పరిస్థితి చూడు, నెల రోజుల నుంచి కాంట పెట్టుకొని ఇక్కడ రోడ్డు మీద పెట్టారు, మొలకలు వచ్చిన పరిస్థితి. ఆల్రెడీ అక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మొలకలు వచ్చినాయి, అక్కడ ఇట్లా ఆల్రెడీ మొలకలు వచ్చినాయి. నెల రోజులు అవుతుంది కాంట పెట్టుకొని, ఇంకా ఆల్రెడీ ఇంకా తీసుకోలేని పరిస్థితి.
ఏ.